వీడియో పోస్ట్ చేసినందుకు పెట్టిన కేసులకు ఏమైనా సంబంధం ఉందా అనేది ఇప్పుడు ఒక పాయింట్ రేజ్ అయింది. ఏంటంటే వాస్తవానికి Pawan కళ్యాణ్ గారి మీద ఒక వ్యక్తి, లేదంటే Chandrababu నాయుడు గారి మీద, Lokesh గారి మీద ఒక వీడియో తయారు చేసి పోస్ట్ చేశాడు అనేది, దానికి సంబంధించి ఆ సైబర్ చట్టాలకు సంబంధించిన కేసులు పెట్టాలి, లేదంటే ఇప్పుడు త్రిబుల్ వన్ యాక్ట్ ఏదో పెడుతున్నారు కదా, బిఎన్ఎస్, అది పెట్టాలి. కానీ దోపిడీ కేసు పెట్టారట. ఇప్పుడు ఇదే చర్చ ప్రధానంగా. అంటే వీడియో రికార్డ్ చేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశారని ఫిర్యాదు వస్తే దోపిడీ పాల్పడ్డారు అనే సెక్షన్ కింద కేసు ఎలా నమోదు చేస్తారు అంటూ హైకోర్టు పోలీసుల్ని ప్రశ్నించింది. ఇక్కడ ఇది విచిత్రం. ఈ వ్యవహారం మీద వివరణ ఇచ్చేందుకు నేరుగా కోర్టు ముందు హాజరు కావాలని Kurnool three town police station ఎస్హెచ్ఓను ఆదేశించింది. నిందితుడు ప్రేమ్ కుమార్ అరెస్టు, దోపిడీ సెక్షన్ల కింద కేసు నమోదు చేయడం మీద అఫిడవిట్ దాఖలు చేయాలని ఎస్హెచ్ఓ స్పష్టం చేసింది. వైసీపీ నేత ప్రేమ్ కుమార్ను అరెస్ట్ చేసిన కేసు విషయంలో ఆయన జ్యుడిషియల్ రిమాండ్ విధింపులో ఎస్హెచ్ఓ మెజిస్ట్రేట్ ఆలోచనారహితంగా వ్యవహరించారు అని కోర్టు ఆక్షేపించింది. విచారణను ఈ నెల ఇరవై ఐదుకు వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ are రఘునందరావుతో కూడిన ద్విసభ్య ధర్మాసనం ఉత్తర్వులు జారీ చేసింది. రాష్ట్రంలో రోడ్లపై టోల్గేట్లు పెట్టి కూటమి ప్రభుత్వం వాహనదారుల నుంచి అక్రమంగా డబ్బులు వసూలు చేయనుందని ప్రేమ్ కుమార్ ఓ వీడియోని చిత్రీకరించి సామాజిక మాధ్యమాల్లో పోస్ట్ చేశారు. దీనిపై ఫిర్యాదు రావడంతో పోలీసులు కేసు నమోదు చేసి ప్రేమ్ కుమార్ని అరెస్టు చేశారు. అయితే తన తండ్రిని పోలీసులు అక్రమంగా బంధించారు అని కొరిటిపాటి అభినయ్ గత ఏడాది డిసెంబర్లో హైకోర్టులో హెబియస్ కార్పస్ దాఖలు చేశారు. ఈ వ్యాజ్యం మంగళవారం మరోసారి విచారణకు రాగా పిటిషనర్ తరపు న్యాయవాది మహేశ్వరరెడ్డి వాదనలు వినిపించారు. నిందితుల అరెస్టు విషయంలో పోలీసులు చట్ట నిబంధనలు అనుసరించడం లేదు అన్నారు. ప్రభుత్వ ప్రత్యేక న్యాయవాది టి విష్ణుతేజ వాదనలు వినిపిస్తూ ప్రేమ్ కుమార్ అరెస్టు విషయంలో పోలీసులు చట్ట నిబంధనల ప్రకారమే నడుచుకున్నారని చెప్పుకొచ్చారు. ఏది ఏమైనా అక్కడ అతను ఓకే పోస్ట్ చేశాడు, ఏంటి టోల్ గేట్లు పెట్టేస్తున్నారు, భారీగా వసూలు చేయబోతున్నారు అనేది. ఇంకా అది కూడా దాని మీద కూడా కేసు అంటే ఇప్పుడు దాని మీద కేసు నిలబడదని మరి దోపిడీ కేసు పెట్టారో ఏంటో తెలియదు. ఏదేమైనా ఇప్పుడు అదే కోర్టు అయితే ప్రశ్నించింది. ఒక వీడియో తయారు చేసి పోస్ట్ చేసి, ఇప్పుడు రాజకీయాలు అంటేనే విమర్శలు స్వీకరించడానికి సిద్ధంగా ఉండాలి. రాజకీయ ఇప్పుడు రాజకీయ నాయకులు ఆరోపించట్లేదా, విమర్శలు చేయట్లేదా? మీరు అది చేశారు, మీరు ఇది చేశారు, మీరు అన్ని లక్షల కోట్లు అప్పులు చేశారు, ఇన్ని లక్షల కోట్లు అప్పులు చేశారని చెప్పి ప్రతిపక్షాన్ని అనట్లేదా? లేదంటే వాళ్ళు వీళ్ళని అనట్లేదా? ఇప్పుడు ఒక పక్క వన్ బై వన్ అమలు చేసుకుంటూ వెళ్తున్నారు సూపర్ సిక్స్ పథకాలు. ఈ లోపల వైసీపీ వాళ్ళని మీరు సూపర్ సిక్స్ అమలు చేయట్లేదు, మీరు అమలు చేయరు, ఇంకా ఇంకింతే ఇలాగని వాళ్ళు ప్రచారం చేస్తున్నారు. రాజకీయాల్లో ఇవన్నీ కామను. విమర్శ విమర్శలకు ఆరోపణలకు సిద్ధంగా ఉండి వాటిని తిప్పికొట్టే ప్రయత్నం చేయడమే రాజకీయం అంటే. అసలు నన్ను విమర్శించొద్దు, నన్ను ప్రశ్నించొద్దు అంటే ఇంకా క్రిటిక్ అనే ఒక క్రిటిక్ విమర్శ చేస్తేనే కదా అందులోంచి లోపాలు ఏంటని ప్రశ్నించగలిగితే కనుక ఆ లోపాలు సరి చేసుకోవడానికి ఉంటుంది. దానికి మీద కూడా ఇలాగా ఆ వీడియో పోస్ట్ చేశారని చెప్పి దోపిడీ కేసో, లేదంటే రేపు పొద్దున మర్డర్ కేసో, లేదంటే ఇంకో కేసు ఇంకో కేసో పెడితే ఇంకా వాళ్ళ భవిష్యత్తు ఏంటి? ప్రజలు ఇంకా భయపడాలి దేనికి కూడా. ప్రభుత్వం మీద ఇంక ఏం మాట్లాడకూడదు, ఏం విమర్శించకూడదు, ఏం ప్రశ్నించకూడదు, ఇంకా భయపడుతూ బతికేయాలి. కాకపోతే హైకోర్టు అయితే ప్రశ్నించింది, మీరు వీడియో పోస్ట్ చేసినందుకు దోపిడీ కేసు ఎందుకు పెట్టారు అనేది.